న కార్తీక సమో మాసః న దైవం చాంతరం హరే గంగాయానాధికం తోయం ఆమలకాదౌషధం న తు. కార్తీక మాసంకి మించినటువంటి మాసం మరోటి లేదు, దీంతో సమానమైన మాసం మరొకటి ఉండదు. న దైవం చాంతరం హరే. శ్రీ మహావిష్ణువు ఏ జగత్ రక్షణకర్తో అలా రక్షించడంలో మహావిష్ణువుని మించినటువంటి దైవం లేడు. గంగాయానాధికం తోయం, సాక్షాత్తు మోక్షాన్ని ఇయ్యడంలో గంగకి మించినటువంటి స్నాన ఘట్టం లేదు, స్నానాన్ని ఆ సౌఖ్యాన్ని ఇయ్యగలిగిన జలము లేదు. ఆమలకాదౌషధం న తు, ఉసిరికాయకి మించినటువంటి ఔషధము లేదు అని ఈ నాలుగు పాదాల శ్లోకానికి అర్థం. ఆ నాలుగిటి యొక్క సౌఖ్యాన్ని, నాలుగిటి ప్రయోజనాన్ని పొందగలిగిన అమోఘమైన మాసం కార్తీకం. ఈ కార్తీకంలో మూడవ రోజుకి అప్పుడే వచ్చేసాం. తత్వనిష్ఠుడు అనే పేరు కలిగిన బ్రాహ్మణుడు ఉన్నాడు. తత్వనిష్ఠుడు ప్రాచీనమైనటువంటి పురాణ ఇతిహాసాలని జాగ్రత్తగా దృష్టితో పరిశీలిస్తే ప్రతి పేరుకి కూడా అంతరర్థం అక్కడ ఉంటుంది. తత్వమునందు నిష్ఠ కలిగినటువంటి వాడు, శ్రద్ధ భక్తి ఉన్నటువంటి వాడు ఎవరో ఆయన తత్వనిష్ఠుడు. బ్రాహ్మీ ముహూర్త కాలంలోనే లేచి సంధ్యావందనాది కృత్యాలన్నింటినీ చేసుకుని ఎలా శాస్త్రం ఉండాలి అని చెప్పేదో ఆ విధంగా ఉంటుండేవాడు ఆయన. ఎక్కడా ఏ విధమైనటువంటి పొరపొచ్చము లేకుండా ఉండేవాడు. లోకంలో శాస్త్రానికి భయపడేవాళ్ళు, శాస్త్రాన్ని భయపెట్టేవాళ్ళు అని రెండు విధాలుగా ఉంటారంటుంది ధర్మశాస్త్రమే చెప్పింది ఈ మాటని కూడా. ఈయన శాస్త్రాన్ని భయపెట్టేవాడు, శాస్త్రాన్ని దుర్విమర్శ చేసేవాడు, నిందించేవాడు కాదు. శాస్త్రానికి భయపడుతూ జీవించేటటువంటి లక్షణం కలిగిన వాడు. ఎక్కడ అపచారం జరుగుతుందో అని అంత శ్రద్ధ భక్తులతో ఉంటుండేవాడు. ఈయనకి తండ్రికి సంబంధించిన ఆబ్దికాన్ని పెట్టవలసిన అవసరం వస్తే ఒక ఆలోచన వచ్చింది. నా తండ్రి శ్రాద్ధాన్ని చక్కనైనటువంటి సమీపంలో ఉన్న గోదావరి నదీ తీరంలో పెడితే బాగుంటుంది కదా అని ఊహ కలిగింది. పై కథని మనవి చేస్తున్నాను. బయలుదేరి వెళ్ళాడు. గోదా నదీ తీరం, గోదా అన్నా గోదావరి అన్నా ఒకటే. ఆ నదీ తీరంలో సశాస్త్రీయంగా చేయవలసిన విధానం ప్రకారం ఆబ్దికానంటే శ్రాద్ధాన్ని అంతటినీ నిర్వహించి పిండాలని ముగ్గురిని కూడా, అంటే తండ్రి, తాత, ముత్తాత, వసు, రుద్ర, ఆదిత్యులు అని అంటారు. వాళ్ళకి జాగ్రత్తగా పెడుతూ ఉన్నటువంటి సందర్భంలో అకస్మాత్తుగా పెద్ద నవ్వుల్ని నవ్వుతూ బ్రహ్మరాక్షసులు ముగ్గురు వచ్చి ఆ పిండాలని పట్టుకుని తినేయడానికి ఉద్యుక్తులయ్యారు. ప్రార్థించి తప్పు పని చేయకండియా, ఇదేదో సుఖంగా నేను చేసుకుంటున్నాను అని అంటే వాళ్ళు బ్రహ్మ రాక్షసులు కాబట్టి వినకుండా మీదికి పడితే మీదికి దూకుతూ ఆ మూడు పిండాలని పట్టుకుని శ్రాద్ధాన్ని వ్యర్థం చేయబోయారు వాళ్ళు. శ్రాద్ధానికి అతి ప్రధానమైనది ఏమిటి అంటే ఆ పిండాలని మూటిని ప్రత్యేకంగా ఒక విస్తరిలో కట్టుకుని ఎక్కడో గోవుకి సమర్పించడం, గోవు దొరకనటువంటి పక్షంలో నదులలో అలా పంపించి వేయడం, ఈ రెండు సాధ్యం కాని పక్షంలో అగ్నిహోత్రంలో ప్రజ్వరిల్ల చేయడం, అంటే మంట అగ్నిహోత్రంలో అలా మండింప చేయడం, అది కూడా సాధ్యం కాకుండా ఎక్కడైనా ఉన్నట్లయితే భూమి లోపలుగా పాతిపెట్టడం అధమాధమమైన విధానమని ధర్మశాస్త్రం తెలియచేసే మాట. వెంటనే ఈ ముగ్గురు వచ్చి టక్కున ఆ విధంగా పట్టుకుంటూ ఉంటే బాధతో విలవిలలాడిపోయినటువంటి బ్రాహ్మణుడు ఏమీ చేయలేక ఆర్తా విషణ్ణా శిథిలాశ్చ భీతా ఘోరేషు చ వ్యాధిషు వర్తమానా సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతి. అది గుర్తొచ్చింది. ఋషిభిః పరిగీతాని, ఋషులందరూ తమకి కష్టం వచ్చినటువంటి వేళ ఏ నారాయణ స్మరణాన్ని చేసేవారో, ఏ నారాయణ స్మరణాన్ని చేస్తే దుఃఖాలన్నీ తొలగుతాయనేది దీని అర్థము. ఆ నారాయణ స్మరణాన్ని చేస్తూ అలా ఆ పిండాలు పెట్టినటువంటి ఆ చిన్ననైనటువంటి భూ వేదిక చుట్టూ ప్రదక్షిణం చేస్తూ ఉంటే బ్రహ్మరాక్షసులు ముగ్గురు మీదికి తూకి పిండాలని పట్టుకో దరిచినటువంటి వాళ్ళు అకస్మాత్తుగా ఆగిపోయి కన్నీరు గారుస్తూ అలా ఉండిపోయారు. వెంటనే ఆ ముగ్గురు తమ తమ పూర్వ చరిత్రని చెప్పారు. చెప్పి బ్రాహ్మణుడికి సాష్టాంగపడ్డారు. తప్పైపోయిందని వేడుకున్నారు. కొద్దిపాటి పుణ్య ఫలితాన్ని కానీ ఇచ్చినట్టయితే మేము ఈ రూపాలను విడుస్తామన్నారు. ఈయన ఆ విధమైనటువంటి పుణ్య ఫలితాన్ని కొద్దిగా ధారపోస్తే ముగ్గురికి రూపాలు పూర్తిగా రాక్షస రూపాలు తొలగిపోయి తిరిగి మళ్ళీ వాళ్ళు యథాస్థితికి వెళ్ళిపోయారు. ఇది పై కథ. లోకథని మనవి చేస్తాను. అన్నిటికంటే అమోఘమైనటువంటి కృత్యం ఏది అని ఆలోచిస్తే శ్రాద్ధాన్ని పెట్టడం. ఏ తల్లి తండ్రి తాత అనేటటువంటి వాళ్ళ రక్తమాంసాలు మన శరీరంలో ప్రవహిస్తున్నాయో ఏ పూర్వులైనటువంటి వాళ్ళ యొక్క బుద్ధి మనకిప్పటికీ ఇంకా అలా ఉండి 4 రూపాయలను సంపాదించడానికి, 4 రూపాయలు సంపాదించడంతో పాటు కీర్తి ప్రతిష్టలని ఏర్పరచుకోవడానికి అలా ఇస్తుందో, ఏ శరీరం అనేది తరువాత వంశాన్ని నిలపడానికి ఉపయోగిస్తుందో, దీనితో పాటు ఆస్తిపాస్తుల్ని ఇతర బంధువులని కూడా మనకి ఏర్పాటు చేసి వాళ్ళందరూ పితృలోకానికి వెళ్ళిపోయారో వాళ్ళని తలుచుకుంటూ చేయవలసిన శ్రాద్ధ కృత్యాన్ని ఖచ్చితంగా చేయాలి. అది అతి ముఖ్యమైనటువంటి కర్తవ్యం ప్రతి వ్యక్తికి కూడా. రామచంద్రుడంతటి వాడు శ్రీమద్ రామాయణంలో వానరాలని అంటే కోతి జాతిని ఎందుకు తీసుకున్నాడు సహాయకులుగా అంటే, తాను వెళ్ళబోయేది యుద్ధానికి కాబట్టి, యుద్ధంలో వధ తప్పదు కాబట్టి, కోతి జాతి మరణించినట్టయితే గోడ అవతలికి పడేస్తే అంత్యక్రియలు పూర్తి అయినట్లే అవుతుంది కాబట్టి ఆ జాతిని ఎన్నుకున్నాడు ఆయన. మన తల్లి తండ్రి మనకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా అలా దారుణమైనటువంటి చావుకి పోవలసినటువంటి వాళ్ళు పోయిన వాళ్ళు కాకూడదు, కారు. కాబట్టి వాళ్ళ పేరిట చేయవలసిన శ్రాద్ధకృత్యాన్ని చేసి తీరవలసిందే మనం. అంతటి ఉత్తమ లక్ష్యం కలిగిన తత్వనిష్ఠుడు జాగ్రత్తగా శ్రాద్ధాన్ని శ్రద్ధయా క్రియతే యత్ తత్శ్రాద్ధమభిధీయతే, శ్రద్ధతో చేసినప్పుడు మాత్రమే దానికి శ్రాద్ధమని పేరు. కాబట్టి అంత శ్రద్ధగాను కూడా సూర్యుడు మధ్య అహ్నం, అహ్నము అంటే రోజు, మధ్య అంటే సరిగ్గా మధ్యకాలం, 12 గంటలకు వచ్చిన తరువాత అప్పుడు ప్రారంభించి అంత సశాస్త్రీయంగా ఆ బ్రాహ్మణుడు పైగా గోదావరి తటంలో చేస్తూ ఉంటే ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఏకకాలంలో దిగి ఆ పిండాలని అతి ముఖ్యమైనటువంటి వాటిని ఎత్తుకుపోతే తీవ్రంగా దుఃఖించాడు. నేనేం చేయను, అంతా జాగ్రత్తగానే పెట్టాను కానీ అలా చేశారు అనలా. పెద్దదైన నిధి పోయినట్టుగా బాధపడ్డాడు. నేను ఆత్మహత్యని చేసుకోనా అని దుఃఖించాడు. ఇంతకంటే తీవ్రమైన కష్టం మరోటి కలగచేయవా పరమేశ్వరుడా, సంతోషించుండేవాణ్ణే అని ఏడిచ్చాడు. శరీరం అంతా కుష్ఠ వ్రణాలతో నిండిపోయి రసికారుతూ ఉన్న ఇంత దుఃఖించకపోయి ఉండేవాణ్ణి వాళ్ళు ఈ విధమైనటువంటి పిండాలని పట్టుకుపోయే స్థితిని ఎందుకు కల్పించావని పొర్లి పొర్లి ఆయన దుఃఖించాడు. ఎందుకని? అంతటి ముఖ్యమైనటువంటి వైదిక కర్మ అది కాబట్టి. వివాహానికి వెళ్ళకపోయినా నష్టమేం లేదు, కానీ సకాలంలో ఆబ్దికాన్ని కానీ పెట్టకపోయినట్టయితే అంత దోషమని తెలియచేసేటటువంటి అమోఘమైన కథ కార్తీక మాసంలో మనకు కనిపిస్తుంది.
కారణం, పితృదేవతల్ని ఆరాధించుకోవలసినటువంటి మాసం ఈ karthika masam కాబట్టి. అందుకనే దీని వెనుకదైనటువంటి దీపావళి రోజున దీపాలని వెలిగించి ఆకాశ దీపాలనే పేరిట ప్రతి దేవాలయంలోనూ ఆ ఆకాశ దీపాలనే పేరిట ధ్వజస్తంభాలకి కట్టి పితృలోకాలకి వెళ్ళే అందరికీ కూడా ఆ దీపాల వెలుగుని చూపించగలిగినటువంటి అమోఘమైన మాసం కార్తీకం కాబట్టి ఈ మాసంలో ఎంచుకున్నాడు ఆ బ్రాహ్మణుడు ఆబ్దికాన్ని గోదావరి తటంలో చేద్దామని. అంతటి ముఖ్యమైనది చెడగొడుతున్నాడని దుఃఖం వచ్చింది. కష్టం వచ్చినటువంటి వేళ అది karthika masam శివ ప్రీతికరమే అయినా విష్ణు స్మరణని చేశాడు. అంతరార్థాన్ని గమనించండి. శివుడికి విష్ణువుకి భేదం ఉందని లోకంలో ప్రచారం చేస్తారే, అది సరికాదు అని చెప్పేటటువంటి పురాణం ఇది. విష్ణు పురాణము చెప్తుంది ఇదే మాట, కార్తీక పురాణం ఇక్కడ చెప్తోంది. ఈ పురాణం గురించి అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఇలా అనుకుంటున్నాం, ఆ పురాణంలో అప్పుడు అలా అనుకుందాం. వెంటనే ప్రార్థించాడు. ఆర్తా విషణ్ణా శిథిలాశ్చ భీతా ఘోరేషు చ వ్యాధిషు వర్తమానా. ఇప్పుడు బ్రాహ్మణుని స్థితి భీతా, విపరీతమైనటువంటి భయస్థితిలో ఉంది. వెంటనే ఆ పిండాలు పెట్టినటువంటి ఏ ప్రదేశం ఉందో ఆ భూప్రదేశ చిన్నదైనటువంటి వేదిక ఉంటుంది. ఆ వేదిక చుట్టూ తిరుగుతూ అయ్యో అంటూ ఏడుస్తూ ఉంటే బ్రహ్మరాక్షసులకి నారాయణ శబ్దం కార్తీక మాసంలో మధ్యాహ్న కాలంలో సశాస్త్రీయంగా ప్రారంభించి చేయబడుతున్న శ్రాద్ధ అంత్యకాలంలో అంటే ముగింపు కాలంలో ఈ ధ్వని చెవులకి వినిపించింది వాళ్ళకి. వెంటనే చేతులు కట్టుకుని నిలబడ్డారు. తప్పైపోయిందని అన్నారు. కన్నీళ్లు కారుస్తూ ఉండిపోయారు. పూర్వ జన్మ వాళ్ళకి గుర్తొచ్చింది. ఏమిటి ఇక్కడ చిత్రం? ఒకే ఒక విశేషాన్ని గమనించాలి. పూర్వ జన్మలో ఏది జరిగిందో అది ఈ జన్మలో ఎప్పుడో ఒకసారి ప్రతి వ్యక్తికి ఎక్కడో ఒక చోట గుర్తు రాకుండా ఉండదనే యథార్థాన్ని బాగా ఆలోచించుకోవాలి. తచ్చేతసా స్మరతి నూనమబోధపూర్వం. మనం వెడుతూ కూడా ఇట్లాంటి మనిషిని ఎక్కడో చూశానే, ఎక్కడో చూశానే, ఎక్కడో చూశానే అనుకుంటాం. ఇదే ప్రకృతి, ఇదే పద్ధతి, ఇదే గది, ఇదే ఇల్లు ఇలాగే ఉంది, ఎక్కడో చూశాను, ఎక్కడో చూశాను. ఇదే విధమైనటువంటి సంగీతం, ఇదే పద్ధతి అయినటువంటి మొత్తం వాద్య విశేషాలన్నీ ఎక్కడో విన్నాను, ఎక్కడో విన్నాను, గుర్తురాదు. నూనమబోధపూర్వం భవస్థిరాణి జననాంతర సౌహృదాని. అది పూర్వజన్మకి సంబంధించినటువంటి ఆలోచన.
పూర్వజన్మలో మనం చూసిన దృశ్యం, పూర్వజన్మలో మనం విన్నటువంటి ఆ శృతమైనటువంటి వినిపించినటువంటి విషయం అది గుర్తురాదు. ఎంతోసేపు అనుకుంటాం, మళ్ళీ కాలగతిలో సంసార విధానంలో లోకగతిలో పడిపోయి మర్చిపో. ఈ ముగ్గురు బ్రహ్మరాక్షసులకి పూర్వజన్మ జ్ఞానం వచ్చి వెంటనే సాష్టాంగపడ్డారు. తప్పయింది, మీ ఆబ్దికాన్ని సంపూర్ణంగా సశాస్త్రీయంగా నిర్వహించండి, తర్వాత మేము చెప్తాం. చెప్పండి, పర్వాలేదు. అప్పుడు మొదటి బ్రహ్మరాక్షసుడు చెప్తున్నాడు, నేను పూర్వజన్మలో బ్రాహ్మణుణ్ణి, సంధ్యావందనం చేసేవాళ్ళందరినీ నిందించేవాణ్ణి, ఆబ్దికం చేసేవాళ్ళ దగ్గరికి వెళ్ళి చెడగొడుతూ ఉండేవాణ్ణి, బ్రాహ్మణ ధర్మాన్ని నిరసిస్తూ ఉండేవాణ్ణి, ధర్మశాస్త్రాల్ని చించివేస్తూ ఉండేవాణ్ణి, ఏ విధమైనటువంటి బ్రాహ్మణ ధర్మాన్ని పాటించనటువంటి వాణ్ణి. ఈ స్థితికి వచ్చాను. ఒక మహర్షి శపిస్తే నారాయణ స్మరణాన్ని ఎప్పుడైతే చక్కగా గోదా తటంలో నువ్వు వింటావో ఆ రోజు నీకు శాపమోక్షం అవుతుంది అని ఆయన నన్ను శాపమోక్షాన్ని అనుగ్రహిస్తే ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటే ఈవేళ నాకు అవకాశం లభించిందయ్యా. ఎంత అదృష్టవంతుణ్ణి ఈ కార్తీక మాసంలో గోదా నదీ తీరంలో నేను స్వయంగా ఈ విధమైన రూపాన్ని నేను పొందగలుగుతున్నాను అని స్వచ్ఛమైన బ్రాహ్మణ రూపాన్ని పూర్వ జన్మకి సంబంధించిన దాన్ని బ్రహ్మ రక్షస్సు ఆ శరీరాన్ని విడిచి పొందగలిగాడు. రెండోవాడు చేతులు కట్టుకుని కన్నీరు కారుస్తూ, మా అమ్మని ఇంటి నుంచి వెళ్ళగొట్టాను, మా నాన్నకి తిండి పెట్టిన పాపాన్ని ఏ రోజు పోలేదు, నా చెల్లెలు నా అక్క వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి ఆస్తిని అన్యాయంగా వంచన చేసి కాజేసిన నికృష్టుణ్ణి, పరమ దారుణంగా వ్యవహరించిన వాణ్ణి, అతి లోభి అయినటువంటి కారణంగా ఎవరెవరు ఎవరెవరికి ద్రవ్యాన్ని ఇయ్యడానికి వీలు లేకుండా చేసి ఎక్కడెక్కడ ఉన్నటువంటి ద్రవ్యాన్ని నేనే స్వయంగా హరించి భార్యాపుత్రులు లేక నా అనేటటువంటి వాళ్ళు లేక నికృష్టమైనటువంటి స్థితిలో ఇదిగో ఈ బ్రహ్మరక్షో రూపాన్ని పొందాను, బ్రహ్మరాక్షసుని రూపాన్ని పొందాను. కారణం మహర్షి అయినటువంటి వాని మీదికి దూకినప్పుడు ఆయన శపించడం వల్ల, ఆయన్ని శాపమోక్షాన్ని ప్రార్థిస్తే ఆయన అన్నాడు, నారాయణ స్మరణాన్ని కార్తీకంలో గోదా నదీ తీరంలో ఎప్పుడు నువ్వు వింటావో ఆ రోజు మళ్ళీ మామూలు రూపాన్ని పొందగలవు అని. ఆ రోజుకి ఎదురు చూస్తూ ఉంటే ఈనాడు లభించిందయ్యా ఈ రూపం అని తీవ్రంగా కన్నీరు కారుస్తూ అలా ఉండిపోయాడు. మూడవవాడు ఎక్కడెక్కడ అన్న సంతర్పణాలకి విరాళాలని తెచ్చేవాడిని, తెచ్చినటువంటి ద్రవ్యాన్ని ఒక్క రోజున కూడా అన్న సంతర్పణానికి చేయలేదు. ఎక్కడెక్కడ భూరి విరాళాలు లభిస్తాయో, అంటే నూతులు తవ్వించడానికి, సత్రాలని కట్టించడానికి, సత్రాలకి వచ్చేటటువంటి పాంతులందరికీ సౌకర్యాలని ఏర్పాటు చేయడానికి, ఇంకా ఎన్నెన్నో ధార్మిక కృత్యాలకి కావలసిన ద్రవ్యాన్ని తెచ్చి సొంతానికి వాడుకుని నిర్వంశం, వంశం లేకుండా అయిపోయాను. శరీరం అంతా వ్యాధిగ్రస్తమైపోయింది. అలాంటి సందర్భంలో కూడా ఇంకా ఈ విధంగా విరాళాలను ఆర్జిస్తూ ఉంటే మహర్షి దగ్గర ఉండేటటువంటి ఆ వస్తువుల్ని కూడా నేను స్వయంగా లాక్కుంటూ ఉంటే ఆయన శపిస్తే బ్రహ్మరక్షో రూపాన్ని పొందాను, అంటే బ్రహ్మరాక్షసున్నయ్యాను. ఏనాడు గోదా తటంలో అంటే గోదావరి ఒడ్డున నారాయణ స్మరణాన్ని కార్తీక మాసంలో సశాస్త్రీయంగా చేసే ఉత్తముడైనటువంటి వాని ఆ నోటి నుండి వింటావో ఆ రోజున నీకు శాపమోక్షం అవుతుంది అని అనగానే, ఇదిగో ఈ రోజున శాపమోక్షం అనుగ్రహింపబడిందయ్యా, నేను బ్రాహ్మణుణ్ణే, అందుకని ఈవేళ మా ముగ్గురికి అమోఘమైన మోక్షాన్ని ఇచ్చిన పరమాత్మ స్వరూపుడివి నువ్వే. భగవంతుడు అక్కడుంటాడు కానీ ఆ పరమాత్మ నీలో చేరి మాకు ఈ విధమైన యథార్థమైన రూపాన్ని ఇచ్చాడని ముగ్గురు నమస్కరించారు. ఇక్కడ విశేషాన్ని మనం గమనించాలి. ఆయన తన విద్యుక్తమైనటువంటి ధర్మాన్ని నిర్వర్తిస్తూ వెళ్ళిపోతున్నాడు, పేరుకి అనుగుణంగా తత్వనిష్ఠుడు. ఈ ముగ్గురు బ్రహ్మ అంటే బ్రాహ్మణ జన్మని ఎత్తినా కూడా బ్రాహ్మణ జన్మ విరుద్ధమైనటువంటి పనులు చేస్తూ వచ్చారు. తము చేసుకున్నట్టయితే పర్వాలా, వేద నిందని చేయడం, శాస్త్ర నిందన చేయడం, పండితుల్ని అవమానించడం, మిగిలినటువంటి సంధ్యావందనాది కృత్యాలని శ్రాద్ధాది కృత్యాలని చేసే వాళ్ళని నిందించడం చేసి తమకున్నటువంటి వ్యతిరేక భావాన్ని లోకంలో అలా ప్రచారం చేయాలని ఆలోచించారు. కాబట్టి బ్రహ్మరాక్షసులుగా శపించబడ్డాడు మొదటివాడు. గుర్తుంచుకోవాలి. మనకేదైనా నచ్చలేదా, వేదమంతా అబద్ధం అని అనిపించిందా, అనిపించని నీ వరకే పరిమితం చేసుకో. దేవుడు లేడు మరోడు లేడు అని అనిపించిందా, అది నీ వరకే పరిమితం చేసుకో. అలాగే తల్లిదండ్రుల్ని ఆరాధించక్కర్లేదు, ఏమిటి వాళ్ళు వాళ్ళు కన్నారంతే, ప్రతి జీవి కన్నట్టుగా వాళ్ళు కన్నారు, పెద్ద విశేషం ఏముంది, ఓ గాడిద కంటం లేదా కుక్క కంటం లేదా అని నీకు అనిపించింది అనుకో, అది నీ వరకే పరిమితం చేసుకో. నీకు పుట్టినటువంటి ఆ బుద్ధి వంకరతనాన్ని లోకానికి వ్యాప్తి చేయడం తప్పు అని చెప్పి ఆ మహర్షి వీళ్ళకి బ్రహ్మరాక్షసుల రూపాన్ని శాపవశంగా ఇచ్చాడు ఆయన. కాబట్టి మనకి పుట్టినటువంటి బుద్ధిలోని వంకరతనాన్ని వ్యాప్తి చేస్తే మనకి బ్రహ్మరాక్షస రూపం వస్తుందనే యథార్థాన్ని తెలియచేస్తుంది కార్తీక మాస వ్రత కథ.
మరో విశేషం, నారాయణ స్మరణాన్ని చేస్తే ఆ నారాయణ స్మరణం తప్పు చేసినటువంటి వ్యక్తికి శిక్ష విధింపబడి శిక్షతో పాటు జరిమానా ఎలా అయితే వసూలు చేయబడి అతడి దోషం మళ్ళీ తొలగిపోతుందో, అలా నారాయణ స్మరణాన్ని విన్నంత మాత్రం చేత వీళ్ళ దోషం తొలగింది, వీళ్లలో తాము తప్పు చేశామనే ప్రాయశ్చిత్త పూర్వకమైన అభిప్రాయము లభించింది. కాబట్టి కార్తీక మాసంలో ఏదో ఒక నదీ తీరంలో నారాయణ స్మరణాన్ని చేస్తూ ఉండడం, శ్రాద్ధకృత్యాన్ని నిర్వర్తించడం, పితృదేవతల్ని ఆరాధించడం కానీ చేసినట్టయితే ఎక్కడెక్కడి బ్రహ్మరాక్షసుల యొక్క రూపాన్ని అలా పొంది మన వాళ్ళలో కానీ లేదా మనకి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా ఉండి ఉంటే ఏవో తప్పులు చేసి వాళ్ళ బ్రహ్మ రాక్షస రూపాలని కూడా తొలగించగలిగిన శక్తి ఈనాడు చేసేటటువంటి ఈ వైదిక కృత్యానికి ఉంటుందని గమనింపగలగాలి మనం. ఎంత గొప్ప విషయమో ఆలోచించి చూడండి. ఇంట్లో పెట్టుకునేటటువంటి శ్రాద్ధాన్ని ఓ నదీ తీరంలో చేసుకోవడం అంటే ఎంత గొప్ప విషయం. ఏమిటి నది ఒడ్డుకి అంత ప్రాముఖ్యమేముంది, అంత విశేషమేముంది అని అనిపిస్తుంది. బ్రహ్మరాక్షసుడికి ఏమిటంత విశేషం అని అనిపిస్తుంది. బ్రహ్మరాక్షసుడు అనే మాటని జాగ్రత్తగా ఆలోచించాలి. ఓ తాటాకుని నీళ్ల మీద వేశామనుకుందాం, అలా తేలిపోతుంది. ఓ బరువుగా ఉన్నటువంటి కర్రని నీళ్లలో వేశామనుకుందాం, నిలువుగా లోపలి దాకా వెళ్ళి అక్కడి నుంచి కాస్త పైకొచ్చి ఇలా అడ్డంగా తేలుతుంది. అదే ఒక బండరాతిని కానీ వేసినట్టయితే అది భూమి అట్టడుక్కే వెళ్ళిపోయి ఇక తేలడం అనేది ఉండదు. బ్రహ్మ క్షత్రియ మొత్తం ఏవైతే చాతుర్వర్ణ్యం అంటే నాలుగు వర్ణాల సమూహం లోకంలో కనిపిస్తుందో వాళ్ళలో బ్రాహ్మణ ఇతరులైనటువంటి వాళ్ళు పాపాన్ని చేసిన ఆ పాపానికి తాటాకుని నీళ్ల మీద వేస్తే అలా ఎలా తేలిపోతుందో అంతటి శిక్ష ఉండదు. అలాగే క్షత్రియుడైనటువంటి వాడు కానీ యుద్ధాన్ని చేసి యోధునిగా తానుండి సైనికుల ద్వారా ఇతర సైనికుల్ని వధింపచేయడం, తన సైనికుల్ని వధించుకోవడం వంటివి చేసినట్టయితే బలమైనటువంటి కర్ర నీళ్లలోకి వెళ్ళి అలా కొంతసేపుండి పైకి తేలినట్టుగా శిక్ష కొంత మాత్రంగానే ఉంటుంది. అదే బ్రాహ్మణుడు కానీ చేసినట్టయితే 10 మందికి ధర్మాన్ని చెప్పి ధర్మ విధానంలో నడవాల్సింది నువ్వని ప్రబోధించవలసినటువంటి వీడు కానీ తప్పు చేస్తే రాయి ఏ విధంగా నీళ్లలో వేస్తే అలా భూమి అట్టడుక్కి చేరిక పైకి ఉద్ధరింపబడ్డం రావడం అనేది ఉండదో అలా ఈ వ్యక్తి చేసినట్టయితే నిశ్చయంగా బ్రహ్మ రాక్షస రూపాన్నే పొందుతాడు తప్ప మామూలు శిక్ష వీడికి పడదు.
ఉదాహరణకి లంచాలని తీసుకోకూడదనేటటువంటి కార్యాలయంలో ఉండే ఆ కార్యాలయానికి సంబంధించిన ఉద్యోగి కానీ లంచాన్ని తీసుకున్నట్టయితే ఎక్కువ శిక్ష ఎలా పడుతుందో, న్యాయాన్ని తీర్పు రూపంలో చెప్పవలసిన న్యాయాధిపతి అయినటువంటి వాడు అన్యాయంగా కానీ ప్రవర్తించినట్టయితే శిక్ష మరింతగా ఎలా ఉంటుందో, రక్షక భటుడైనటువంటి వాడు రక్షింపవలసిన బాధ్యత కర్తవ్యం కలిగిన వాడు రక్షణకి వ్యతిరేకంగా కానీ చేస్తే శిక్ష మరింత ఎక్కువగా ఎలా ఉంటుందో, అలా లోకంలో ధర్మాన్ని తెలిసి ఆ ధర్మాన్ని నలుగురి చేత ఆచరింపవలసినటువంటి బాధ్యతని తన కర్తవ్యంగా కలిగిన బ్రాహ్మణుడు తప్పు చేస్తే వాడికి శిక్ష మరింత ఎక్కువ తప్ప నిష్కృతి ఉండదు. అంచేతనే జాగ్రత్తగా పరిశీలించండి. ఇతర కులస్తులైనటువంటి వాళ్ళు ధ్వజస్తంభానికి ప్రదక్షిణం కానీ చేసి వెళ్ళిపోతే వాళ్ళకి దైవ దర్శన పుణ్యం లభిస్తుంది. అదే బ్రాహ్మణుడైనట్టయితే ముమ్మారు ప్రదక్షిణ చేసి పరమాత్మ స్మరణానికి సంబంధించిన శ్లోకాన్నో స్తోత్రాన్నో మంత్రాన్నో చదువుకుని ఇవతలికి వస్తే తప్ప ఇతడికి లభించిన పుణ్యం అతనికి లభించదు. ఈ కారణంగానే మిగిలిన వారందరూ ఆర్థికంగా ఇతరమైనటువంటి విధంగా బలసంపన్నుడుగా కనిపిస్తూ ఉంటే సరైన విధానం ప్రకారం చేయవలసిన పద్ధతి ప్రకారం కర్తవ్య బాధ్యతని నిర్వహించడం కష్టమైనటువంటి బ్రాహ్మణుడు అందరికంటే తక్కువగా ఉంటూ ఉండడానికి, కనిపిస్తూ ఉండడానికి కారణం ఈ దైవ శిక్ష మాత్రమే. ఇది వినడానికి కాస్త ఏదోలా ఉంటుంది కానీ ఇది యథార్థం, ధర్మశాస్త్రం చెప్తున్న మాట. అంచేత బ్రాహ్మణుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఆ విషయాన్ని తెలియజెప్తుంది karthika masam. కాబట్టి కార్తీక వ్రత కథ ఈ రోజు నాటి ద్వారా మనం తెలుసుకోవాల్సింది, ఏదైనా నదీ తటంలో నారాయణ స్మరణాన్ని విన్నా, నారాయణ స్మరణాన్ని మనం చేసినా, మన వాళ్ళలో ఎవరైనా కానీ ఒకవేళ తప్పు చేసి బ్రహ్మరాక్షస రూపాన్ని పొంది ఉండి ఉంటే, లేక మనకి కనిపించకుండా ఏదైనా ఇతరమైనటువంటి దోషాన్ని చేసిన దానికి సంబంధించిన దారుణమైనటువంటి మరో రూపంలో ఉన్న వాళ్ళ రూపాలు తొలగింప చేయగలిగిన శక్తి మనం చేసిన నారాయణ స్మరణం ద్వారా ఉంటుంది అని ఈ కథ చెప్తోంది. కాబట్టి చక్కనైన నదీ తీరానికో సముద్ర తీరానికో వెళ్ళి నారాయణ స్మరణాన్ని సశాస్త్రీయంగా చేద్దాం. తప్పక వాళ్ళకుండే దోషాలని తొలగింప చేద్దాం. తద్వారా మనం దోషాలని తొలగించుకున్న వాళ్ళం అవుదాం. నమః శివాయ.